అందగాడమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అండి, మా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. బ్లాక్ అమ్మ రావట్లేదు.
వీడైనా తింటాడు. వస్తున్నాడు మమ్మీ, వస్తుంది అమ్మగారు.
అద్దా అరా దమ్మ
తింటారు వచ్చి పెట్టు ఆడికి కూడా చూసి మళ్ళీ తగులుతూ ఉంటాయి. ఈ పోలీస్ స్టేషన్ పిల్లలు 3 4 5 5 పిల్లలు వచ్చాయి. తిను తిను, నేను వెళ్తాను, నేను వెళ్ళిపోయాక తిను. ఓకే, మనం వెళ్ళాక తింటానంట తొందరరా.
దమ్మ, వాడు అక్కడే భయపడేది వీళ్ళందరూ.
అదే మనం వెళ్ళిపోతే వస్తాడు వాడు. ఇదిగో చూడు వస్తున్నాడు చూడు, చిన్నగా అదిగో తింటున్నాడు.
తిన్న వైట్ అమ్మ.
దా ఇట్రా. ఎందుకు ఎందుకు అమ్మ వైట్ మాత్రం భలే దిట్టంగా తయారైంది మమ్మీ.
అమ్మ ఏంట్రా అది? ఏం తలకాయ ఏంది ఇలా ఇలా పెడుతున్నావు స్టైలా?
ఏంది ఇది? చికెన్ తిని వచ్చిందమ్మా. చికెన్ తినేదిగో పరిగెత్తుకుంటూ వచ్చింది.
ఏది ఇస్రా ఇటు
పిల్ల స్టైల్ పోతుంది ఎక్కువ.
ఇట్ట ఇట్ట అంటుంది ఏంటో మరి. దా
ఇట్ట ఇట్ట అని మళ్ళను
ఇంకో ఇస్రా
మళ్ళీ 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 సరే దీంట్లో తినండి మీరు. ఈలోపు
దమ్మా.
వచ్చింది బ్రౌన్ది.
తిన్న రారా వాడు రాలే.
వీళ్ళు ఎందుకు అడిపోతున్నారు మళ్ళీ?
దమ్మ వత్తలే వాడు. దమ్మ
ఈడు ఆడదాకా వెళ్ళి మరి బెదిరించి వస్తున్నాను. మీనేమనాలి? నువ్వు ఎడ తినరా వచ్చి. అసలు బెదిరింపులు ఎక్కువైపోయింది వాళ్ళకి. బెదిరేయటం ఎక్కువైపోయింది, బెదిరింపులు కాదు, వీళ్ళు బెదిరించటం ఎక్కువైపోయింది.
ముందు అన్నం తిను మరి. నేను తర్వాత
ఎందుకో వైట్ది సపరేట్గా నిద్రపోయింది.
అవును, మొత్తాన్ని కలిగి ఉంటుంది రోడ్డు మీద.
ఇది సపరేట్గా పెట్టు మమ్మీ. ఈడొకడు ఈ పిల్లలతో కలిసిపోయి ఉంటున్నాడు.
అవును
తల్లి ఏం కలవనీదు. రే నువ్వు ఇక్కడికి రామాకంటది తల్లిని.
సరే అక్కడ పద, నీకు అక్కడే పెడతా. అది
బిల్డప్ ఎక్కువ దానికి. చూడు వెనక్కి వెళ్ళిపోతుంది.
అందగత్త చూడు, నా అందగత్తవే నువ్వు, నాకు తెలుసు నువ్వు అందగత్తవని. నేను ఒక్కసారి ముద్దులాడతానే. అరే అరే కర్రోడా, మరి పాలు ఎప్పుడు తీసుకొస్తావు అని చెప్పు. మరి రేపు పాలు ఎప్పుడు తెస్తావు అడుగు. నన్ను కాదు కర్రోడు అడుగు. డేర్ లేదా నీకు? నువ్వెందుకు భయపడుతున్నావు? కర్రోడు అంటే అస్సలు భయపడ మాకు. అందగాడమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అండి, మా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మా మమ్మీని చూడండి ఒకసారి, మా మమ్మీ మా కోసం ఎంత కష్టపడుతుంది అనేసి.
చూడు ఎలా చూస్తున్నాడు, చూడు ఎలా చూస్తున్నాడు.
మా మమ్మీ మా కోసం ఎంత కష్టపడుతుందో మీరు చూస్తున్నారు కదా.
సరే సర్లే, కాదు సరే సర్లే చెప్తాలే, ఇంకా ఆపంటుని చెప్తున్నా.
ఓ అమ్మ, ఫుల్ వీడియో చూడమని చెప్పు నువ్వు.
పాప ఆకలేస్తుందంట మమ్మీ, తిన్నీకుండా ఏంది మమ్మీ నువ్వు?
అమ్మ సారీ. సరే సరే తిను తిను.
ఆడి అదే ఇన్నర్ ఫీలింగ్. నాకు ఆకలేస్తుంటే ఒకసారి తక్కువ ఒకసారి తక్కువ.
ఓలే దాన్ని పక్కన
చూడు ఎలా తింటున్నాడు.
తింది పాపం.
సరే తిను. నువ్వేంది? ఆహా, బ్లాక్ ఇది.
పిల్లలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారు. అరే నువ్వు వాడు తినొచ్చు కదా, పిల్లల దగ్గర వస్తుంది.
ఏం చేస్తా
విజిలేస్తున్నా మమ్మీ నేను.
పిల్లల వరకే తిన్నా ఇక్కడ.
ఇదిగో దీని మీద ఇదిగో దీని ఒక్క నిమిషం ఆగు, ఆగండి ఆగండి.
ఆగు.
ఇదిగో తినండి మీ దీని మీద తినండి.
ఎగరండి దాన్ని మీరు రండి.
మీద ఏయ్, ఏయ్. తల్లి పిల్లలు అంతే. తోకలేనోడు వచ్చాడా? తోకలేనోడు రాకపోతే ఇంకో పిల్ల ఎడిపోయింది మమ్మీ.
ఇంకో వైట్ అమ్మ కూడా రావాలి. ఆ పిల్లల్లో వైట్ అమ్మ
అది ఎడిపోయిందో మరి. ఏ బుడ్డి నిన్ను కూడా అటు బొమ్మంది అన్నం తినగా, అన్నం తినేది కూడా పరిగెత్తుంది.
రారా, ఇట్రా ఇట్రా.
ఇట్రా రే రే అందగాడ ఇట్రా. ఏంటి నడక, నువ్వు తొందరగా వెళ్ళట్టు.
అమ్మ బుట్టమ్మ
వచ్చిందిగా వైట్ది, ఏడబోయింది ఇప్పుడు దాకా. మమ్మీ తోకలేనోడు ఏంది మమ్మీ ఇటు వస్తాడు నా దగ్గరికి? అమ్మా తోకలేనోడు ఏంది నా దగ్గరికి వస్తున్నాడు?
నువ్వంటే ప్రేమ.
ఎందుకురా నేనంటే అంత ఇష్టం? పేద పోసే అయిపోయావు కొడకా నువ్వు ఇప్పుడు. అదిగో చూడు చూడు పాత్ర.
నేను మొత్తం అసలు అది పోయింది మరి వాళ్ళ ఇష్టం, కింద నేల మీద పోయిరు వాళ్ళు, వాళ్ళ గురించి తెలియట్లా మీకు.
అరే ఏంట్రా నువ్వు ఏడకేదో ప్రేమతో వచ్చావంటే వచ్చబడడానికి వచ్చావు నువ్వు. మీ ఇద్దరు తింటున్నారు. అరే నువ్వు తినే తక్కువనా, అరవటం ఎక్కువ, తిరగటం ఎక్కువ. పిల్లలు ఎంతమంది వచ్చారు?
బ్రౌన్ అమ్మ రాలేదు, అందుకే విజిలేమన్నది కదా, అక్కడ ఉంది విజిలే, ఇసుక మీద ఉంది. రాబుడ్డి చూడు లెక్క కూడా చేయట్లా,
ఏంటి రావా, లెక్క కూడా చేయట్లేదు.
ఇసుక మీద పడుకుంది. మరేమో ఎవరో దిట్టంగా పెట్టి ఉంటారు.
సర్లే దిట్టంగా తిని పడుకుంది అయితే.
అమ్మ పద పద
వీడు తినేసి వచ్చాడు మమ్మీ, వీడు తినేసి ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ బయట తెలియదు. వీళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు.
పెడిగ్రీ దమ్మా బ్లాక్ అమ్మ. ఇంకొక పిల్ల కాడికి అటు వెళ్ళాలి, ముందు బ్లాక్ అమ్మలో పెట్టేసేసి అక్కడికి వెళ్దాం.
దా
అది తింటుంది కదా.
లైటింగ్ సరిగ్గా లేదు, రావట్లే, బ్లాక్ వస్తుంది. సర్లే వెళ్తాను.
అదే ఆరోగ్యం బాగాలేనప్పుడు దగ్గరకు వస్తే మనం ఏదైనా చేస్తాం.
అది అసలు దగ్గరకు రాదు మన దగ్గరికి.
అదే లేదైనా సరే హుషారు బాగానే ఉంది, అన్నం తింటది.
రాదు.
వీళ్ళు ఎవరు తినరు, అది ఒక్కటే తినేది అన్నం
అది ఏం జరిగిందంటే
అన్నీ
బయటిది.
2 రోజుల నుంచి బాగాలేదంట.
దమ్మా లేదు, అన్నం తింటుందండి. అదిగో నాకు వీడియో కూడా ఉంది, ఎంత హుషారుగా ఉందో.
2 రోజులు
అంటే అసలు అన్నం పెడతానికి వస్తే లేచి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది.
మొన్న తిన్నదా?
నేను పాలు పోయడానికి వచ్చినా సరే వచ్చిద్ది.
ఇప్పుడే మేము అనుకుంటున్నాం దానికి అన్నం తక్కువైంది కదా అనేసి
ఇప్పుడు దానికి అన్నం తక్కువైంది, దాన్ని పెడిగ్రీగా నేను చూసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే అసలు దగ్గర రాదు దాన్ని
వేద్దాం అనేసి అనుకుంటున్నాం.
మెయిన్ రాకపోవటం పెద్ద తలకాయ నొప్పి.
అవసరం. అదే
వస్తే ఏదైనా చేయగలరు. లోపల ఉంది 2 పిల్లలకు నార్మల్గా ఇచ్చాను, సిరప్ లాంటిది పడదాం అనుకున్నా. 2 దగ్గరకు వచ్చి తిండికి అయితే వస్తాయి, మామూలు రాలా. తర్వాత 7 పిల్లలు అనమాట, 7లో 2 రాలే.
ఏడైతే పెట్టేసాం దీన్ని. ఇది దిట్టంగా తిని ఇప్పుడు తినట్లే. ఇప్పుడు ఇది
మళ్ళీ వెళ్ళి అక్కడ పడిపోవటం అవుతుంది.
ఇప్పుడు స్టోర్ టైమింగ్స్ మార్చారుగా, పొద్దున్న నుంచి పెట్టారుగా.
పొద్దుపూట 8, 8కి.
బుడ్డిది వచ్చింది మమ్మీ, ఇదిగో పొద్దున 8 నుంచి.
8.
ఆహా, ఇదివరకు అలా కాదు కదా అంకుల్?
అవును. 8ంటికి తీసి 12ంటికి కట్టేసి 4ంటికి తీసేవాళ్ళు.
మళ్ళీ సాయంత్రం 7ంటికో 8ంటికో 8.
8.
ఇప్పుడు పగలా?
ఆహా, ఇప్పుడు పొద్దున్న సాయంత్రం దాకా ఉంటుంది.
పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరు వచ్చినా తీసుకోవచ్చు.
ఓకే,
ఇదివరకు అలా కాదు, పొద్దున్నే తీసి మధ్యాహ్నం క్లోజ్ చేయటం, మళ్ళీ సాయంత్రం తీయటం.
అవును
పడిగాపులు కాడాల్సి వచ్చేది సాయంత్రం.
అవును, అందుకే వచ్చేవాళ్ళు కూడా కాదు త్వరగా.
ఈ అంకుల్ సహకరిస్తున్నారు కడగమని.
సూపర్ తగ్గించాను అయితే నేను ఎప్పుడూ చూడలేదు.
ఇద్దరు వచ్చారు తింటానికి. తినండి తినండి, తిను.